దావీదు జీవితంలో గొల్యాతు ఎదురైతే దావీదు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను వెళతాను, ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటే ఆ నోట ఈ నోట ఆ మాట అంతా పాకి సౌలు దగ్గరికి వెళ్ళింది. సౌలు పిలిపిస్తాడు. సౌలు దగ్గర నిలబడితే అందరూ కూడా కిందకి పైకి కిందకి పైకి చూస్తున్నారు. ఎవరిని? దావీదుని. సౌలు కూడా కిందకి పైకి చూశాడు. ఎరా, నీ బాడీ ఎంత ఉంది, నువ్వు ఎంత ఉన్నావు, ఆడెంత ఉన్నాడో తెలుసా అంటే అప్పుడు ఒక మాట చెప్పాడు. అయ్యా సౌలయ్యా, నేను నా గొర్రెల మందను మేపుతున్నప్పుడు సింహము ఎలుగుబంటి నా గొర్రెను పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆ రెండింటి నుండి రక్షించిన దేవుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుల చేతుల నుండి కూడా ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించడానికి సమర్థుడు. అంటే వాడిని ఎదిరించడానికి, వాడిని కొట్టడానికి అంత ధైర్యముగా ఎందుకు నిలబడవలసి వచ్చిందంటే అంతకు ముందు దేవుడు చేసిన అద్భుతాలను దావీదు ఆ.